Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఇది నిర్జల ఏకాదశి రోజు వీడియో అండి. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా లేసాను. ముందు రోజు పార్లర్లో బాగా పని ఉండి, వర్క్ ఫుల్ వర్క్ ఉండి నేను ఎర్లీ మార్నింగ్ లే ఫైవ్కి లేద్దాం అనుకున్నా, ఫైవ్ థర్టీ అయింది లేచేటికి. ఇంట్లో పని అంతా చేసుకొని వచ్చి ఇంకా బయట వా ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చేసి బయట వాకిలు ఊడ్చి ముగ్గేశాను. ఫాస్టింగ్ నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆవులు డైలీ మా ఇంటికి ఆవులు వస్తాయండి. ఈ ఆవులకి ఫుడ్ పెట్టేశాను. మా అమ్మ చిన్నప్పటి నుంచి మా ఏకాదశి ఫాస్టింగ్ చేస్తూ ఉంటుందండి. ఏకాదశి రోజు అన్నం తినదు. ఎందుకు మా అని అడిగేదాన్ని. అడిగితే ఏకాదశి రోజు అన్నం తింటే బ్రహ్మహత్య పాతకం చేసినట్టు అని అంటది. మా అమ్మ చిన్నజీ త్రిదండి చిన్నజీయర్ స్వామి భక్తురాలండి. శంకు చక్రాలు తీసుకుంది. అలాగా నేను కూడా ఏకాదశి ఫాస్టింగ్ చేస్తూ ఉంటాను. ఇంకా మార్నింగ్ ఆ రోజు ఫ్రైడే కలిసి రావటం వల్ల ఇంట్లో నేను కామాక్షి దీపం పెట్టుకుంటాను, ధనధాన్య కలశం పెట్టుకుంటాను. కామాక్షి దీపానికి కామాక్షి దీపం పెట్టి స్వామివారికి అమ్మవారికి పూజ చేసేసాను. నూట ఎనిమిది గోవింద నామాలు చదువుతాను, అష్టోత్తర అష్టోత్తర శతనామావళి చదువుతాను. ఇంకా తులసి చెట్టుకి పూజ చేయడానికి పసుపు ప్యాకెట్ కట్ చేస్తున్నాను. కానీ ఎండల కాలం ఏకాదశి ఫాస్టింగ్ నేను వాటర్ కూడా తాగకుండా చేస్తానండి ద్వాదశి గడియలు వచ్చేదాకా. వీడియో స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి లాస్ట్ దాకా చూడండి, మీకు వివరంగా చెప్తాను. ఇంకా తులసి చెట్టుని అలా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరిస్తున్నాను. ఏకాదశి ఫాస్టింగ్ ఏకాదశి రోజు ఎర్లీ మార్నింగ్ ఉన్న తిథితో స్టార్ట్ చేసి ద్వాదశి గడియలు వచ్చేదాకా వాటర్ కూడా తాగనండి. ఆ రోజు నాకు ఏకాదశి కలిసి రావటంతో చాలా బాగా చేసుకున్నా. నిర్జల నేను మంత్లీ ఒక ఏకాదశికి మాత్రం ఫాస్టింగ్ ఖచ్చితంగా చేస్తాను. రెండో ఏకాదశిలు కుదిరితే రెండో ఏకాదశికి చేస్తాను. నేను ఫ్రైడే కాబట్టి రెడ్ శారీ కట్టాను. ఇది మా తమ్ముడు సూరత్ నుంచి బుక్ చేశాడండి, త్రీ డేస్లో వచ్చింది. ఇంకేదైనా స్పెషల్ డేస్లో రెడ్ శారీ, శుక్రవారం అలా రెడ్ శారీ కడతాను. ఇంకా తులసి కోటను కడిగేసి పసుపు రాసి పసుపు రాసి అలంకరించి బియ్యం పిండి బొట్లు పెట్టి ఇంకా ఇంట్లో పూజ వన్ ఆ రోజు మాత్రం పూజ ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది నాకు. నేను ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను. ఏకాదశి రోజు ఎర్లీ మార్నింగ్ లేస్తాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా ఇంట్లో దే ఇంట్లో విష్ణుమూర్తి స్వామికి, లక్ష్మీదేవికి ఇంకా గోవిందనామాలు చదువుతానండి. గోవిందనామాలు చదివి ఆ రోజంతా ఉపవాసం ఉంటాను. పచ్చి నీళ్ళు కూడా తాగను. ద్వాదశి గడియలు వచ్చేదాకా వాటర్ కూడా తాగను. ఇంకా ఇంట్లో పూజ అయిపోయింది. తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకొని ఈ లోపల సెవెన్ థర్టీ అయిందండి.
సెవెన్ థర్టీ అవగానే పెళ్లి కూతురు వచ్చింది ఫేషియల్ కానీ. ఏంటే టైం లేదా, టైం లేదా అంటే అక్క రేపే నన్ను పెళ్లి కూతురు చేస్తారు అంటుంది. క్వార్టర్ టు ఎయిట్ అయింది. తనకు ఫేషియల్ అది చేశాను. ఆఫ్టర్నూన్ కొంచెం రెస్ట్ అనిపి రెస్ట్ దొరికిందండి. కానీ నిద్ర వచ్చేస్తుంది. మా అమ్మ అంటది ఏక ఒక్క పొద్దున్న రోజు పగలు అసలు నిద్రపోకూడదు అని. ఇంకా మా చెల్లితో మా అమ్మ ఫోన్ మాట్లాడి టైంపాస్ చేసేసాను, నిద్రని కంట్రోల్ చేసి. ఇంకా పూలు కొనడానికి వెళ్ళానండి. స్వామివారికి పొద్దున చామంతి పూలతోటి నూట ఎనిమిది నామాలకి నూట ఎనిమిది చామంతి పూలతోటి చేశాను. ముందు రోజు చామంతి పూలు తీసుకున్నా. తర్వాత ఈవినింగ్ వస్తే మల్లెపూలు యాభై రూపాయలు చెప్తున్నారండి. ఇంకా వంద రూపాయలు ఇచ్చేసి యాభై రూపాయలు మల్లెపూలు తీసుకున్నాను. ఈ పండగ నా పెళ్ళిళ్ళ సీజన్ కదా, డిమాండ్ ఎక్కువ ఉందండి. కానీ మల్లెపూలు పొద్దున జాజి పూలతో చేశాను కదా, ఈవినింగ్ మల్లెపూలతో చే చేయాలని ఇంకా బజార్ వచ్చి మల్లెపూలు తీసుకొని వచ్చాను. మా తమ్ముడు కొనిచ్చిన శారీ చూపిద్దామని మీకు ఇక్కడ ప్రయత్నాలు చేస్తున్నా. ఈ శారీ నాకు నచ్చిందని చెప్తే మా తమ్ముడు సూరత్ నుంచి బుక్ చేశాడు. ఇంకా ఇదిగోండి పొద్దున జాజి పూలతో పూజ చేశాను కదా. మా హస్బెండ్ మార్నింగ్ చూసి ఏంటి ఈరోజు ఏదో ఉందే శారీ కట్టావు అన్నారు. ఇంకా ఈవినింగ్ ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకొని ఫైవ్ థర్టీ తర్వాత స్నానం చేసి సిక్స్ క్వార్టర్ టు సిక్స్ కండి స్నానం చేసి మళ్ళీ దీపా దీపారాధన చేస్తున్నాను. కానీ కొంచెం కష్టమే ఎండల కాలం, మే ఈ నెలలో ఫాస్టింగ్ చేయటం, ఎండలకి వాటర్ కూడా తాగ తాగకుండా చేస్తాను. దేవుడు నన్ను పరీక్షించినట్టే ఉంది. ఈవినింగ్ టైం కొంచెం వాటర్ ఏం అనిపించదు నాకు, కానీ ఎండలకి కొంచెం ఇంకా పూజ దీపాలు పెట్టేశాను. దీపారాధన అయిపోయిన తర్వాత నేను తెచ్చిన మల్లెపూల్ని నూట ఎనిమిది నామాలకి ఒక్కొక్క పువ్వు వేస్తా అలా దండం పెట్టుకుంటే ఇదిగోండి ఈ వెంకటేశ్వర స్వామి బుక్ మా అమ్మ మా అమ్మ తెచ్చిచ్చింది నాకు. ఇంకా దీంట్లో గోవిందనామాలు చదువుతాను. కానీ ఏకాదశి రోజు ఫాస్టింగ్ చేస్తే ఆ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రశాంతంగా ప్రీస్ చాలా ఆ రోజు అంతా నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈవినింగ్ పూజ చేసుకుంటున్నాను. ఇంకా ప్రతి నా గోవిందనామానికి ఒక మంత్ర ఒక మల్లెపువ్వు తీసుకొని అలా కళ్ళకద్దుకొని స్వామివారి పాదాల దగ్గర వేస్తాను. వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి ఇద్దరికి ఈరోజు ఫ్రైడే కాబట్టి స్పెషల్గా నాకు చాలా బాగా అనిపించింది పూజ చేసుకోవటం. కానీ కొంచెం కష్టమే, ఇష్టంగా చేసామనుకో కష్టం అనిపించదు. నేను ఏ పనైనా ఇష్టంగా చేస్తాను. స్వామివారిని అలా మల్లెపూల్లో ముంచేసిన తర్వాత పొద్దునేమో జాజి పూలతో చేసుకున్నాను, ఈవినింగ్ మల్లెపూలతో చేసుకున్నాను. దేవుడు నాకు సంపాదించుకు సంపాదించుకునే శక్తి ఇచ్చారంటే పది రూపాయలు పెట్టడంలో తప్పు లేదని మల్లెపూలు వంద రూపాయలు అని చెప్పి వంద రూపాయలన్నా కొని పూజ చేస్తాను.
ఇంకా అలా పీస్ఫుల్గా ఒక ట్వంటీ మినిట్ ఒక హాఫ్ అన్ అవర్ పూజ చేసుకుంటానండి. గోవిందనామాలు నాకు ఇంకా విష్ణు సహస్రనామం పెట్టుకుంటా ఇంట్లో. నాకు విష్ణు సహస్రనామం అంత కంఠస్థం. ఈ ఏకాదశి ఈ ఏకాదశి ఫాస్టింగ్ నేను కొన్ని ఏళ్ళ నుంచి చేస్తానండి, కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఆ చేసిన రోజు నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా హారతి ఇచ్చేసి స్వామివారికి గోవిందనామాలు అయిపోయినాయి. హారతి ఇచ్చేసేసి ఇంకా నీటి చుక్కను అలా వదిలిపెట్టి ఇంకా దండం పెట్టుకొని మీరు కూడా హారతి అద్దుకోండి. ఇంకా తులసి కోటలో కూడా దీపం పెడుతున్నాను. ద్వా నాకు తెలిసింది ఏంటంటే ద్వాద ఏకాదశి రోజు ఫాస్టింగ్ చేసి ద్వాదశి గ గడియలు వెళ్ళిపోయే లోపల వాటర్ అన్నా తాగాలి. ఆ రోజు ఏకాదశి ఫుల్గా ఉందండి. శుక్రవారం రోజు ఫుల్గా ఉండి శనివారం సాయ శనివారం తెల్లవారుజామున ఐదింటికి వచ్చింది. ఈవినింగ్ తులసికోటలో దీపం పెట్టేశాను. మా హస్బెండ్ అయితే నన్ను ఫాస్టింగ్స్ అంత చే ఈవినింగ్ అయితే టిఫిన్ తీసుకొని వస్తా, దోశ ఇడ్లీయో తినమంటారు. ఆ రోజు లక్కీగా డ్యూటీకి వెళ్ళారు. నేను ప్రశాంతంగా ఫాస్టింగ్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు ఇంకా నైట్ పడుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ మాకు వాటర్ అనేది సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుందండి పంచాయతీ వాటర్ వచ్చేటికి. కానీ స్వామివారు చూడండి ఐదింటికల్లా మాకు నీళ్ళు వచ్చినాయి. ఆ రోజే ఆ రోజు ఐదింటికల్లా నీళ్ళు వచ్చినాయి. ఇంకా కొళాయి కింద నీళ్ళు పట్టుకొని ఎయిట్ ఎయిట్ దాకా వాటర్ రా వదలరు, సెవెన్ థర్టీ దాటిద్దండి. ఇంకా మా హస్బెండ్ ముందు రోజు విజయవాడ వెళ్ళారు. విజయవాడ నుంచి ఆఫీస్ పని నుండి విజయవాడ వెళ్ళారు. ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు తెచ్చారు. ఎప్పుడు విజయవాడ వెళ్ళినా మా హస్బెండ్ నా కోసం ఈ పూతరేకులు తెస్తూ ఉంటారు. ముందు రోజు నుంచి ఇవి ఇంట్లో ఉన్నాయి కానీ స్వీ స్వీట్ చూ స్వీట్ చూస్తే క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి. కానీ దాచిపెట్టి స్వామివారికి ఒకటి ఇంకా పూజలో పెడుతున్నాను. ద్వాదశి రోజు ఏం చేయాలంటే అండి, ద్వాదశి రోజు ముందు రోజు అంతా ఉపవాసం ఉంటాం కదా, మరుసటి రోజు కూడా పొద్దున్నే లేచి తలస్నానం చేసి గోవిందనామాలు చదివి అష్టోత్తర శతనామావళి చదివి ఆ నూట ఎనిమిది గోవిందనామాలకి ఒక మంత్రపుష్పం వేసి పూజ చేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ తీర్థం తీసుకోవాలి. తర్వాత పంతులు గారికి స్వయం పాకం ఇవ్వాలండి. ఇంకా పొద్దున్నే పూజ ఇంకా పూజ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసికోటలో దీపం పెట్టడానికి వచ్చాను. ఇంకా మా ఎదురుగా అంకులు ఉన్నారు. ఈ అంకులు వచ్చిపోయే వాళ్ళని ఎవరిని పోనివ్వరు, అందరినీ పలకరిస్తూ ఉంటారు. నేను పూజ చేసుకుంటుంటే వాళ్ళ ఆవిడ్ని లేపుతున్నారు, లెయ్యమ్మా లెయ్యి, అందరూ పూజ పూజ కూడా అయిపోతుంది, నువ్వు ఇంకా లేయలేదు అని అంటుంటే ప్రశాంతంగా పూజ చేసుకొని అండి అంకుల్ అంటున్నా నేను. ఇంకా వెంకటేశ్వర స్వామికి నలుపు అంటే ఎల్లో అన్న నలుపు అన్న ఇష్టమని బ్లాక్ శారీ కట్టాను నేను శనివారం.
ఇంకా ఇంట్లో పూజ చేసుకొని వెంకటేశ్వర ఇంకా గోవిందనామాలు చదివేసి ద్వాదశి రోజు గడప పూజ కూడా చేసుకోవాలండి. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టి గడపకు కూడా దీపం పెట్టి ద్వాదశి రోజు గడప పూజ చేసుకోవాలి. తర్వాత గుడికి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకం ఇవ్వాలి. అప్పుడు మనం ఒక్క పొద్దు ఇంకా వదలచ్చు. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తీర్థం తీసుకోవాలి. అప్పుడు దాకా నేను వాటర్ కూడా తాగకుండా ఉంటాను. దేవుడి విషయంలో కొంచెం మొండిదాన్నే, దేవుడిచ్చిన శక్తి అనుకుంటా నేను. నాకు ఆకలి అనిపించదు. ఇంక అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి దేవుడా అని నేను అనుకుంటాను. ఇంకా తులసికోటలో పూజ అయిపోయిన తర్వాత ఇంకా గుడికి బయలుదేరుతున్నాను. సంవత్సరంలో సంవత్సరంలో ఈ నిజ్జల ఏకాదశి చేసే నో సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయండి. ఈ నిజ్జల ఏకాదశి రోజు ఫాస్టింగ్ చేస్తే సంవత్సరం మొత్తం చేసిన పుణ్యఫలం వస్తుంది. నిజ్జల ఏకాదశికి అంత పవర్ ఉంది. నేను మంత్లో ఒక ఏకాదశి చేస్తాను. ఈ నిజ్జల ఏకాదశి రోజు ఇలా ముందు రోజు మాత్రం కొంచెం దేవుడు పరీక్ష పెట్టినట్టే ఉందండి. మధ్యాహ్నం రోజు కొంచెం నిద్ర వచ్చింది. ఏక ఒక పొద్దుండి నిద్రపోకూడదు. పార్లర్లో కొంచెం రెస్ట్ అనిపించి వర్క్ ప్రెషర్ ఎక్కువ అనిపించింది వన్ వీక్ నుంచి పెళ్ళిళ్ళ సీజన్తో. అలాగ నిద్ర వచ్చింది, నిద్ర మబ్బు అనిపించింది మధ్యాహ్నం. మా చెల్లితో ఫోన్ మాట్లాడి మా అమ్మతో కొంచెం టైంపాస్ నిద్రపోవడానికి ఫోన్ మాట్లాడాను. ఇంకా ఇంట్లో బయట అలా పూజ చేసుకున్న తర్వాత నిజ్జల ఏకాదశి రోజు మాత్రం చాలా బాగా పూజ చేసుకున్నాను ఇంట్లో. స్వామివారు నాకు అంత భాగ్యాన్ని ఇచ్చారు, పూజ చేసుకునే భాగ్యాన్ని. అదే ఆ రోజు ఈవినింగ్ మా హస్బెండ్కి నేను ఇంట్లో ఉంటే మాత్రం టిఫిన్ తీసుకొచ్చి తిను తిను అంటే వాళ్ళు. కానీ ఆ రోజు వాటర్ కూడా తాగకుండా మార్నింగ్ దాకా ఉన్నానండి. ద్వాదశి గడియలు శనివారం తెల్లారుజామున ఐదింటికి వచ్చినాయి, అప్పుడు దాకా ఉన్నాను. ఇంకా ఇంట్లో బయట పూజ అయిపోయింది. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఇప్పుడు తీర్థం తీసుకుంటే ఇంకా ఫాస్టింగ్ బ్రేక్ చేయొచ్చు.
మొన్న అది మంటలు తెచ్చుకుంటే మంట తెచ్చుకున్నా, ఇవాళ నేను మళ్ళీ కొనుక్కొచ్చుకున్నా. అంటే ఉచితంగా ఉంటే ఏం నూనె వేస్తున్నా అవుతున్నా.
ప్రతి సంవత్సరం నిజ్జల ఏకాదశిని జ్యేష్ఠమాసం శుక్లపక్షమున వచ్చే ఏకాదశి రోజు చేస్తారండి. కనీసం నీరు కూడా తాగకుండా ఈ ఉపవాసాన్ని చేస్తాము. ఈ ఏకాదశి వ్రతాన్ని ఈ రోజున ఉపవాసం ఉంటే సంవత్సరం పొడవునా ఏకాదశి ఏకాదశి ఉపవాసాన్ని చేసిన ఫలితం ఉంటుంది. ఈ నిశ్చల ఏకాదశి అత్యంత పవిత్రమైనది. సంవత్సరంలోని ఇరవై నాలుగు ఏకాదశులు పాటించిన పుణ్యఫలం ఈ యొక్క ఏకాదశి వల్ల వస్తుంది. ఈ నిజ్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని లేదా ఎందుకని అంటే ఎందుకంటే ఆహార ప్రియమైన భీముడు అన్ని ఏకాదశిని పాటియాలనుకుంటారు. కానీ తన ఆకలిని నియంత్రించుకోలేక పరిష్కారం కోసము వ్యాస మహర్షి దగ్గరికి వెళ్తారు. సంవత్సరంలో వచ్చే ఈ ఒక్క ఏకాదశిని ఉపవాసం ఉంటే సంవత్సరం సంవత్సరం మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు చేసే పుణ్యఫలం నీకు వస్తుంది అని వ్యాస మహర్షి వివరిస్తారు. అందుకని దీన్ని భీమసేన ఏకాదశి అని వివరిస్తారు, భీముడు చేశారు కాబట్టి. ఇంతటి విశేషమైన నిజ్జల ఏకాదశి ఎప్పుడొచ్చిందో ఈ రెండు వేల ఇరవై ఐదులో మనం తెలుసుకుందామండి. ఏకాదశి తిథి ప్రారంభం జూన్ ఆరో తేదీ అనా అనగా శుక్రవారం రోజు ఉదయం రెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమైంది. శనివారం రోజు తెల్లవారు అలాగ ముందు రోజు మొత్తం నేను పచ్చి నీళ్ళు కూడా తాగకుండా ఏకాదశి ఫాస్టింగ్ చేశాను. నెక్స్ట్ డే రోజు ద్వాదశి గడియల్లో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి పంతులు గారికి స్వయం పాకం ఇచ్చాను. వెంకటేశ్వర స్వామి గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత తీర్థం తీసుకున్న తర్వాత ఈ ఫాస్టింగ్ నేను బ్రేక్ చేస్తానండి. అప్పుడు ఏకాదశి ఫాస్టింగ్ కంప్లీట్ అవుతుంది. పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. గుడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి అక్కడ దక్షిణ తాంబూలం పెట్టి పంతులు గారికి స్వయం పాకం ఇవ్వాలి. ఒకరోజు భోజనం స్వయం పాకం అంటే ఒకరోజు భోజనానికి సరిపడా ఇవ్వాలి. అది ఇచ్చేసిన తర్వాత అక్కడ తీర్థం తీసుకొని అక్కడ బ్రేక్ అక్కడ ఫాస్టింగ్ బ్రేక్ అవుతుందండి. అప్పుడే ఇంకా నీళ్ళు తీసుకొని ఫాస్టింగ్ బ్రేక్ చేసి ఇంకా ఇంటికి వచ్చి వెంకటేశ్వర స్వామి గుడిలో ముందు రోజు తులసిమాల లిల్లీ పూల మాలను తీసి స్వామివారి మెడలో తీసి పక్కనేశారు. అది తీసుకొని వచ్చి నేను ఇంటి గడప ద్వారబంధానికి కడుతున్నాను. ద్వాదశి రోజు గడప పూజ చేయిస్తే కూడా మంచిది, గడప పూజ చేయాలి.
ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత అలా గడపకి గుళ్ళోంచి తెచ్చిన ఆ మాలని అలా వేస్తున్నాను. ఇంక ఈ లోపల మా హస్బెండ్ కాల్ చేశారండి. ఆ రోజు బక్రీద్ పండగ, చేనుకెళ్ళి నీళ్లు కట్టాలి, అన్నం వండమన్నారు. ప్రశాంతంగా ఇప్పుడే పూజ చేసుకున్నా. ఇది ఈ శారీ మీద బ్లౌజు నేనే కుట్టుకున్నాను, అందుకని ఫిట్టింగ్ బాగుంటుందని ఈ శారీ కట్ నేను కుట్టుకున్న బ్లౌజులే నాకు బాగా ఫిట్ అవుతాయి, కానీ నాకు టైం ఉండదు. ఇంకా ఫా ఇంకా ఇంటికి ఇంట్లోకి వెళ్ళి ఇంకా కాసరకాయలు తీసుకున్నానండి. మా అత్తయ్య ఎప్పుడు అంటది, కొత్త ఫలాన్ని వచ్చిన వచ్చిన కొత్త ఫలాన్ని తినాలని. ఆగస్టులో వచ్చేవి, కానీ ఈసారి కొంచెం తొందరగా వచ్చినాయి. కాసరకాయలు పావు నలభై రూపాయలు, యాభై చెప్తే నలభై రూపాయలు చేసి తీసుకున్నాను. ఇంట్లో ఇదిగోండి పూజ అయిపోయింది. కొబ్బరికాయ కొట్టేసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చాను. ఇంకా మా హస్బెండ్ ప్రేమగా తెచ్చిన పూతరేకులను టే ఇంకా వెంకటేశ్వర స్వామి గుడిలో తీర్థం తీసుకొని ఫాస్టింగ్ బ్రేక్ చేశాను కదా. ఇప్పుడు మళ్ళీ హడావిడి హడావిడిగా మళ్ళీ గుడికి వెళ్తున్నానండి. శనివారం అదిగోండి వా గ్లాస్తో వాటర్ తీసుకుంటున్నాను. ఇంకా వాటర్ తీసుకొని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా హనుమాన్ చాలీసా అయిపోయిద్దని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నా. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం మాత్రం శనివారం మంగళవారం మా బాబు కోసం వెళ్తాను. మా బాబుని తిరగమన్నారు. తిరగ తిరిగిన తర్వాత చాలా బాగుంది. ఈరోజు మా బాబుది బెటర్మెంట్ రిజల్ట్ ఉంది. ఎక్స్పెక్టేషన్ చేయని మార్క్స్ వచ్చినాయండి. మా వాడి కష్టానికి కష్టం చదువు విలువ ఇప్పుడు తెలిసింది ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరిగిన తర్వాత. అందుకని ఆంజనేయ స్వామి గుడి తిరగటం మాత్రం వదలను. ఆ రోజు చాలా హ్యాపీ అనిపించింది. రిజల్ట్ చాలా మంచి మార్క్స్ వచ్చినాయి. బెటర్మెంట్ రాశాడు. వాళ్ళ అక్క అన్ని మార్క్స్ స్కోర్ చేయలేదని, ఫస్ట్ మార్క్స్ అన్ని బాగా రాలేదని బాధతోటి బెటర్మెంట్ రాశాడు. అనుకున్న దానికంటే ఎక్కువే వచ్చినాయండి. Full happy. ఇంకా ఆంజనేయ స్వామి గుడిలో ఆకులు లేవండి. ఆకులు ఎప్పుడు పెట్టే ఆయనకి హెల్త్ బాగాలేదు. తర్వాత వేరే పక్కనే అమ్మే ముస్లిమ్స్ ఆయన ఆ రోజు పండగని ఆకులు పెట్టలేదు. ఆంజనేయ స్వామిని అలా చూడలేక బాధ అనిపించి ఆకులు పెట్టేవాళ్ళు ఆకుల కోసం ఇంకా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. పోయిన శనివారం మంగళ పోయిన శనివారం కూడా ఇలాగే ఒక్క ఆకు కూడా లేదు. లాస్ట్లో నేను తీసుకొని వెళ్ళినవే మాలగట్టి ఆంజనేయ స్వామి మెడలో వేశారు. ఇవి ఈరోజు ట్రై చేశా కానీ ఆయన పండగతోటి పెట్టలేదు. ఆంజనేయ స్వామి గుడి చుట్టూ తిరిగాక రిజల్ట్ చాలా బాగుందండి. చిన్నప్పుడు మా బాబుని తి తిరగమంటే తిరగలేదు. ఇంకా ఆంజనేయ స్వామి గుడిలో ఇంకా మంగళహారతి ఇస్తున్నారు. మా ఊరి రేడియో బాయ్ ఆంజనేయ స్వామి గుడి అండి. చాలా పురాతన ప్రసిద్ధి చెందిన గుడి ఇది. మంగళవారం శనివారం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదువుతారు.
ముందు రోజు ఫాస్టింగ్ చేస్తా.
వాటర్ కూడా తాగకుండా ఫాస్టింగ్ ఫుల్గా చేశాను కదా, ఓపిక కొంచెం నెక్స్ట్ డేకి కొంచెం నీరసం అనిపిస్తుంది. అయినా సరే ఎక్కడా గివప్ ఇవ్వనండి. ఆంజనేయ స్వామి గుడికి మాత్రం ఖచ్చితంగా శనివారం మంగళవారం వెళ్తాను.
ఇంకా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగేసేసి ఇంకా ఆంజనేయ స్వామి గుడికి పరిగెట్టాను. దేవుడే ఆ శక్తిని ఇస్తాడులేండి మనస్ఫూర్తిగా మనం పూజ చేస్తే. శ్రీరామదూతం శిరసా నమామి అని లాస్ట్లో రెండుసార్లు హనుమాన్ చాలీసాకు అందుకున్న తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చినప్పుడు గంట దగ్గర నేనే నిలబడి మూడు సార్లు ఒకసారి ఖచ్చితంగా కొడతానండి. గంటను కొట్టి స్వామివారిని హారతిని అలాగే చూస్తా ప్రశాంతంగా. ఆంజనేయ స్వామి నువ్వే చూసుకో. ఆ రోజు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది నాకు. మా బాబు బెటర్మెంట్ రిజల్ట్ ఆ రోజే వచ్చింది. మా బాబు ఇంత స్కోర్ వస్తాయి అని చెప్పాడు, అంతకంటే డబల్ వచ్చినాయండి. అందుకని చాలా హ్యాపీ. వాళ్ళ అక్క అంత స్కోర్ చేయాలని వాడు బెటర్మెంట్ రాశాడు, స్కోర్ చేశాడు. మా వాడు జెన్యున్గా రాశాడు, చాలా మార్పు వచ్చింది మా వాడిలో. ఆ మార్క్స్ చూసి మా తమ్ముడు మా చెల్లి చెప్పిన నమ్మల, ఏంటి ఇన్ని మార్క్స్ ఎలా స్కోర్ చేశాడని, వాడికి చదువు విలువ ఇప్పుడు తెలిసింది అని. ఇంకా ఆంజనేయ స్వామి గుళ్ళో హనుమాన్ చాలీసా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ పంచామృత, ఇక్కడ పానకం, వడపప్పు, పాయసం పెడతారు మంగళవారం శనివారం. ఈరోజు గుగ్గుళ్ళు ఎవరు వండుకొని తీసుకొని వచ్చారు. ఇంకా తీసుకున్న ఆ ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ కూడా అలా కూర్చోనండి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి ఒక్క సెకండ్ అలా కూర్చున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ ముందు రోజు విజయవాడ వెళ్ళారు, ఏకాదశి ముందు రోజు విజయవాడ వెళ్ళారు, పూతరేకులు తెచ్చారు. బ్యాగ్లో పెట్టి మర్చిపోయారు. నా కోసం ఎప్పుడు విజయవాడ వెళ్ళినా పూతరేకులు తీసుకొస్తారు. ఇంక ఈ పూతరేకులు ముందు రోజు ఏకాదశి రోజు అలా చూస్తూ ఉండలేక ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా స్వామివారికి ప్రసాదం పెట్టి ద్వాదశి గడియలు వచ్చాకే నేను వాటర్ తాగుతాను కదా అని ఇంకా ఇక్కడ పూతరేకులు తింటున్నాను. కానీ ఈ క రోహిణి కార్తీలో ఎండలు విపరీతంగా దంచుతాయండి. ఇంత ఎండల్లో ఫాస్టింగ్ చేయడం చాలా కష్టం. కానీ ఇష్టంగా చేస్తే నాకు ఏది అనిపించదు. ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు. ఇంకా అలా పూతరేకు తిన్న తర్వాత ఇంకా మా హస్బెండ్కి లంచ్ ప్రిపరేషన్ చేయాలి. మా హస్బెండ్ చేయని ఈరోజు ఆఫీస్ లేదు కాబట్టి ఇంకా చేనుకి వెళ్ళి నీళ్ళు కట్టుకుంటా అని చెప్పారు. ఇంకా కూర్చొని ఇప్పుడు ఈ కాసరకాయలు వలచాలండి. ఇది ఒక అరగంట టాస్క్. ఇంకా పూతరేకు తిన్న తర్వాత వాటర్ తాగాను. ఇంకా వాటర్ తాగేసి ఇంకా కూర్చున్న ఈ కాసరకాయలు వలవడానికి. ఇవి ఒక టాస్కేనండి, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది వలవాలంటే. ఈరోజు మార్నింగ్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తుంటే సెంటర్లో ఉన్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఈ కాసరకాయలు కోయటం చాలా కష్టం అండి. ఒకరోజు మా హస్బెండ్ నేను ఊరు బయట పొలాల్లో పడి మొలుస్తాయండి. మందులు లేని తిండి ఇది, బీపీకి షుగర్కి చాలా మంచిది ఇది.
మా పెళ్ళైన కొ కొన్ని సంవత్సరం ఒక ఫోర్ ఇయర్స్ తర్వాత అందరూ మా ఇంటి దగ్గర కాసరకాయలు కోసుకొచ్చుకుంటుంటే నేను మా ఆయన కోసుకుందామా అని చెప్పి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆ కాసరకాయలు కోస్తుంటే అసలు ఎక్కడ చెట్టుకు ఒకటి రెండు ఉంటాయి. వంగి వంగి అన్నీ క కొయ్యాలి. ఒకటి మండ్ర కప్పలు ఉంటాయని కర్ర పట్టుకొని కొమ్మలు ఇలా ఎత్తి చాలా టా వెళ్ళిన తర్వాత మా వల్ల కాలేదు. ఇద్దరం కలిసి ఇద్దరం ఎరుమొహల్లో ఒకరి ముఖం ఒకళ్ళు చూసుకొని ఏంటి ఇంత కష్టమా అని ఇంటి దగ్గర వచ్చినప్పుడు వేరే వాళ్ళు అడిగితే కాసరకాయలు కోయడానికి వెళ్ళామని వెళ్తున్నామని చెప్పాము. మా ఇంటి దగ్గర వాళ్ళు వాకింగ్ వెళ్ళి వాకింగ్ లాగా వెళ్ళి కే హాఫ్ కేజీ కేజీ అలా కోసుకొస్తారు. మా ఇద్ మేమిద్దరం కలిసి ఒక వంద గ్రాములు కూడా కొయ్యలేకపోయామండి. అవి ఎతికి ఎతికితే ఎక్కడో ఒక చెట్టు కనిపిస్తుంది. వాటికేమో ఒకటి రెండు ఉంటాయి. ఇవి చాలా చిన్నగా ఉంటాయండి. ఆ తర్వాత ఇంకా ఇంటికి వస్తే సిగ్గుపోయిద్ది, ఇంటి దగ్గర అందరూ అడుగుతారని చెప్పి అక్కడ వేరే వాళ్ళు కోసుకుంటున్నారు. వాళ్ళు మేము మార్నింగ్ నుంచి కోస్తుంటే ఇవన్నీ మీరు ఇప్పుడు వచ్చారు, ఎప్పుడు కొయ్యాలి ఎక్కడ అని అంటుంటే వాళ్ళ వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర కాసరకాయలు కొనుక్కొని ఇంటికి వచ్చాము. అంత కష్టంగా ఉంటుందండి కాసరకాయలు కొయ్యటము. ఇంకా వాళ్ళు అడిగినంత నేను బేరం ఆడకుండా ఇచ్చా. ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి పావు యాభై యాభై చెప్పారు. నేను ఇంకా ఫార్టీ ఇచ్చి తీసుకున్నాను. ఇంక ఇవి బంకమట్టి నేలలో నల్ల నల్లరేగడిలో కాస్తాయండి, పడి మొలుస్తాయి, మందులు మాపులు ఉండవు. ఇంకా వాష్ చేసి రెండు మూడు సార్లు బాగా కడిగి వాష్ చేసేసి ఆయిల్ పోసి ఇంకా ఈ కాసరకాయల్ని వేసిన తర్వాత రెండు మూడు సార్లు కడిగిన తర్వాత దాంట్లో వేసి దీంట్లో కారము ధని కారము జీలకర్ర ఎండు కొబ్బరి చిన్నులపాయలు వేసేసి ఇంకా కర్రీ చేశాను. ఇంకా ఏకాదశి అయిపోయిన తర్వాత ద్వాదశి గడియల్లో భోజనం చేసేయాలండి. ద్వాదశి గడియలు వెళ్ళిపోయే లోపల నీళ్ళు మాత్రం వాటర్ మాత్రం ఖచ్చితంగా తాగాలి. ఇంకా నెక్స్ట్ డే రోజు భోజనం చేయాలి. ఆ ద్వాదశి గడియల్లోనే భోజనం చేయాలి. అందుకే అరిటాకు వేసుకొని వైట్ రైస్, కాకరకాయ ఫ్రై, ఇంకా సాంబార్ చేసుకున్నాను. ఇంకా అరిటాకు భోజనం భోజనాన్ని ఇంకా తింటున్నాను. ముందు రోజంతా ఫాస్టింగ్ ఉన్నా కదా, వాటర్ కూడా తాగకుండా ఇంకా అరిటాకు భో అరిటాకులో భో.